భక్తుడు: శరీరంతో చేసే నియమాలు, వ్రతాలు అవి కూడా తపస్సు కాదా? మహర్షి: ఒక విధంగా కావచ్చు. అట్టివి వైరాగ్యం వల్ల కూడా ఉండవచ్చు.
చదువు
భక్తుడు: చేతిని పైకెత్తి ఉంచి జీవితం అంతా ఉన్న తనని నేను చూశాను. మహర్షి: అది వైరాగ్యం.
Very good. భక్తుడు అడిగారు మహర్షిని, స్వామి, శరీరంతో చేసే నియమాలు వ్రతాలు అవి కూడా తపస్సు కదా అని అడిగారు. మహర్షి, ఒక విధంగా కావచ్చు, అదే పూర్తి తపస్సు అని నేను అన్నా. ఒక విధంగా కావచ్చు, అట్టివి వైరాగ్యం వల్ల కూడా ఉండవచ్చు. వైరాగ్యం అనేది భగవంతుని చేరుకోవడానికి చేసే సాధనల్లో ఒకటే గాని అదే ఆత్మసిద్ధి కాదు. వైరాగ్యం అనేది ఆత్మసిద్ధిని పొందడానికి చేసే ప్రయత్నాలలో సాధనలో అది ఒకటే, అంతేకాని వైరాగ్యమే పరమాత్మ కాదు. పరమాత్మను చేరుకోవడంలో అది ఒక మెట్టు. ఎందుకనగా ఆ భక్తులే అన్నాడు ఏమని, చేతిని పైకి ఎత్తి ఉంచి జీవితమంతా ఉన్న ఒక సాధకుడిని నేను చూశా. ఆయన తన జీవిత కాలంలో చేతులు కిందకే దించలేదంట. ఇది ఒక సాధన. అది ఎట్లా చేశాడు? ఎట్లా సాధన ఉంది. సాధనమున పనులు సమకూరు ధరలోన. కొంతమంది ఒంటి కాలి మీదనే ఇరవై నాలుగు గంటలు నిలబడి తపస్సు చేస్తారు. ఒక్కొక్క సాధన. కొంతమంది ఈ శిరస్సును కింద పెట్టి కాళ్ళు శీర్షికాసనం వేసి తపస్సు చేస్తుంటారు. ఇలా ఒక్కొక్క సాధన చేస్తారయ్యా. అదంతా ఆత్మసిద్ధి కోసం చేస్తారనుకోబాకండి, అది వైరాగ్యం వల్ల కూడా చేస్తుంటారు. ఈ వైరాగ్యము చాలా రకాలుగా ఉన్న ముఖ్యంగా మూడు రకాలు: పురాణ వైరాగ్యం, ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం. ఇంతకుముందు చెప్పుకున్నాం మనం. పురాణం విన్నప్పుడు మాత్రం ఇంకేముందమ్మా, స్వామి చెప్పింది నిజమే కదా, ఎందుకో ఈ పిల్లల సంసారం పొండమ్మా అని పురాణం విన్నప్పుడు మాత్రమే వస్తుంది ఆ వైరాగ్యం. దానిని పురాణ వైరాగ్యం. ఇంకా ప్రసూతి వైరాగ్యం మీకు తెలిసిందే. ఆ స్త్రీ ఆ బిడ్డను కనలేనప్పుడు, ఆ జన్మనిచ్చేటప్పుడు పడే ఆ కడుపు బాధలు, ఆ పురిటి బాధలు పడలేక ఇక సంసారం వద్దు, భర్త వద్దు, ఏమొద్దు బా అనిపిస్తుంది. కానీ మళ్ళీ సంసారమే. దాన్ని ప్రసూతి వైరాగ్యం అంటారు. శ్మశాన వైరాగ్యం, అందరూ ఒక శవాన్ని ఎత్తుకుని పోయేటప్పుడు అనుకుంటాం, ఎంతకాలం బతికినా ఇంతేనమ్మా, ఒకరోజు రావాలి శ్మశానానికి, ఏం బతుకులే ఇవంతా అనుకుంటామే. గాని మళ్ళీ ఇంటికి వస్తే షరామామూలే. ఇలా వైరాగ్యం వలన ఏదో సాధన చేస్తున్నాం అనుకుంటున్నారే కానీ నిజమైన ఆత్మసిద్ధికి కాదు సుమా. అర్థమైందా? ఒక అతనికి అప్పుడప్పుడు సాధన చేసి మనసు ఏకాగ్రం చెంది సమాధి స్థితిలోకి వెళ్తుంటాడు. రామకృష్ణ పరమహంస చెప్పాడు ఈ కథని. అలా ఆయన ఆ సమాధి స్థితిలో అలా అంటే యోగం నేర్చుకున్నాడు ఆయన. భగవంతుడి కోసం కాదు అది, యోగ సిద్ధులు పది మందికి చూపించడానికి నేర్చుకున్నాడు. అలా ఆయన భూమి ఆ మట్టి కింద పూర్తి చేసినా కూడా వారం రోజులు ఉంటాడు ఆయన. ఆ కుంభక రేచకాలు నిలిపి ఆ సాధన చేశాడు ఆయన. ఆయన ఒక గ్రామంలో ప్రదర్శన చేస్తున్నాడు. అలా చేసిన తర్వాత మీ పాత చీరలు, పాత పంచెలు, డబ్బులు ఏమైనా ఉంటే ఏమన్నా అని అడుగుతాడు ఆయన ప్రదర్శన చేసిన తర్వాత. అలా ఆయన ఆ చీరలు అడిగి అడుగుతూ ఉంటాడు. సమాధిలోకి వెళ్ళిపోయినాడు ఆయన. మళ్ళీ ఆయనకి నెల రోజులు, రెండు నెలల తర్వాత ఆయన మీద మట్టి వేసేశారు. నన్ను ఆ విధంగా కూడా చేయండి, నేను ఉంటాను అని చెప్తాడు ఆయన. మళ్ళీ లోడి చూస్తారు ఆయన. లోడి చూస్తే అప్పుడు ఆయనకి చాలా రోజుల తర్వాత మళ్ళీ స్పృహ వస్తుంది. స్పృహ వస్తానే ఆయన అడిగింది ఏంటంటే చీరలు ఎక్కడా? ఎందుకంటే చీరలు తెమ్మన్నటువంటి స్పృహ చేత ఆయన నిలిపినాడు ప్రాణాన్ని. యోగ స్థితిలోకి పోవడానికి చీరలు తెచ్చి ఇచ్చినారా అంతనే యోగ స్థితి కలిగిపోయింది ఆయన, నిలిపేశాడు ప్రాణాన్ని. మళ్ళీ రెండు నెలల తర్వాత ఆయనకి ప్రాణం మళ్ళీ వచ్చినప్పటికీ కూడా, ఆ యోగ సిద్ధి వచ్చినప్పటికీ కూడా చీరలన్నీ తెచ్చినారా అన్నాడు. అలా ఉంటుందయా ఈ యోగ సాధన చేసేవాళ్ళు వైరాగ్యం. అది భగవంతుని తత్వం తెలుసుకోవడం కాదు. అది భగవతత్వం తెలుసుకునేది వైరాగ్యం కాదు. వైరాగ్యం ఒకటి. అలా చాలామంది ఆ అది వైరాగ్యంతో చేస్తుంటారు నాయన. చేతులు ఎత్తి నిలబడడం, హరహర మహాదేవ అనేది పది మంది ఎదురుగా. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ హరహర మహాదేవ. ప్లీజ్, కనీసం నోరును కూడా అరికట్టలేం, నోరును కూడా అరికట్టలేం. ఓం నమ శివాయ అనేది. శివరాత్రి పోతేనే మళ్ళీ శివుడు కూడా మాంసం తినలేదంటయా, కన్నప్ప పెడితే ఆయన తినలా. ఈ ఈ భక్తులు చెప్పే విషయాలు చూడు ఎలా ఉన్నాయో. స్వామి శివుడు మాంసం తిన్నాడా అని అడిగాడు నన్ను ఒక అతను. తిన్నాడే. ఎవరు పెడితే తిన్నాడు స్వామి? కన్నప్ప. మరి మనం తింటే తప్పే ఉండదు స్వామి. తప్పని ఎవరు చెప్పారు నాయన? నీకు తినాలనిపించినప్పుడు తినేయి.
కదా. సరే, కన్నప్ప పెడితే తిన్నాడు. కన్నప్ప తన కన్ను కూడా పెరికి పెట్టాడు. నువ్వేమైనా పెడతావా? అది మనం పెట్టలేము స్వామి. మరి కన్నప్ప పెట్టిన మాంసమే గుర్తుకొస్తున్నది కానీ కన్నప్ప పెట్టిన కన్ను గుర్తురాలా మనకు, అవునా లేదా? ఆ శివుడు మనకు కనబడి, భక్తులారా మీరంతా మహాభక్తులు, మీరు తలా మీరు మీ చెయ్యో కాలో నరికి నాకు ప్రసాదంగా పెట్టండి అంటే శివాలయం మొత్తం ఖాళీ, ఒక్కరున్నమాట నాతో సహా. ఇది మన వైరాగ్యం. వైరాగ్యం అలా ఉండరాదు. భగవంతుని చేర్చడానికి దృఢమైనటువంటి సంకల్పం కలిగిందే అసలైన వైరాగ్యం. ఒకతను భార్యాభర్తల మీద అలిగి కాశీకి వెళ్ళినాడంట. ఎందుకు? కాశీకి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకున్నాను వెళ్ళినాడు. ఆయనకు రెండు నెలల తర్వాత మళ్ళీ భార్య బిడ్డల మీద ఆశ కలిగింది. లెటర్ రాశాడు, నేను ఇక్కడ బాగున్నాను, మీరు బాగున్నారా? దీని వైరాగ్యం అంటారా? ఇలా వైరాగ్యం అనేది అలా ఉండకూడదని రమణ మహర్షి రామకృష్ణాదులు చెప్తారు. దృఢమైన వైరాగ్యం ఉండాలి. ఏమండి? అలా అది శరీరంతో చేసే నియమాలు వ్రతాలు అవి తపస్సు కాదంటే కొద్ది వరకు తపస్సునైనా పూర్తి తపస్సు కాదు. మనసుతో చేసేటివి కావాలి, శరీరంతో చేసేటివి కాదు. మనసుతో చేసేటివి ఇంకా ఎక్కువ, శరీరంతో చేసేటివి కొద్దిగా తక్కువ. శరీరం కంటే మనసు బలం. మనం ఏ పనిలో ఉన్నా పర్వాలేదు, ఏ దేశంలో ఉన్నా పర్వాలేదు, మీ మనసు రాజులపాలెం మీద పెట్టండి. నువ్వు అమెరికాలో ఉన్నా ఆస్ట్రేలియాలో ఉన్నా ఏడున్నట్టే, ఆడ నిన్ను కూడా ఆపలేడు కదా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గర్భగుడిలోకి మనం రాణిస్తారా నాన్న? అని అయితే మనం మనసుతో వెళ్ళొచ్చు కదా. గర్భగుడిని చూశారు కదా, ఆ గర్భగుడిలోకి స్వామి నేను వస్తున్నా, మీ పాదాల దగ్గర ఉన్నాను, ఆ ఆ పాదాల దగ్గర నమస్కరిస్తున్నాను, పువ్వు పెడుతున్నాను. ఇప్పుడు నిన్ను ఎవరైనా ఆపారా? ప్రధాన అర్చకుడు ఆపాడా? మరి ఈ పని చెయ్యి, సులభం, డబ్బు ఖర్చులే, నువ్వు వెళ్ళాల్సిన అవసరం లే. ఇది నీ వెళ్ళి అక్కడ మనుషుల మధ్యలో తోసుకొని తొక్కిసలాడి కొట్టి కుమ్ములాడి విఐపి టికెట్ పొందే దానికంటే కూడా వంద రెట్లు ఇది గొప్పది అని వీళ్ళు చెప్తున్నారు రమణ మహర్షి. అది చెయ్యం మనం. ఏకాంతం కూర్చో ఒకరోజు, స్వామి తిరుమలకు వస్తా ఉండా, మనసును పంపించు, నేను బస్సులో వస్తున్నా, ఆ బస్సు ఎక్కి దిగు, కొండ ఎక్కుతున్నాను స్వామి, మెట్లు ఎక్కు. అబ్బా స్వామి ఆ కొండ పక్కన చెట్లు అవి ఇవి భలే ఉన్నాయి స్వామి, పొదలో పులి కూడా కనిపించింది మొన్న, ఆ అది కూడా ఉంది చూడు, ఉన్నది చూడు, నన్నేం అనలేదు స్వామి, అది గాండ్రించింది కానీ పో పో అన్నట్టుగా ఉంది, పో. ఇవన్నీ నీకు ఖర్చు కావాలన్నా? పోతా ఉన్నాను స్వామి, మెట్లు ఎక్కాను స్వామి, అబ్బా అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఉంది స్వామి, భలే ఉంది, ఆ నమస్కరించాను ఆయన. ఈ విధంగా నడిచిపోతూ ఉన్నాను స్వామి. ఆ అక్కడికి వస్తే చాలా మంది జనాలు ఉన్నారు స్వామి, అయినా పర్వాలేదు, నేను ఆ కీలు అలా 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 వచ్చి గర్భగుడిలోకి వచ్చాను స్వామి.
గర్భగుడిలోకి పో, ఆయన ప్రార్థన చేయి, టెంకాయ అక్కడనే కొట్టు గర్భగుడిలో, ఇప్పుడు ఇబ్బంది లేదు, కొట్టు, నీ మనసునే కొట్టించు. దీనికి ఖర్చు అవసరమా? పోయి వచ్చేసిన తిరుమలకు ఏం ఏ ప్రయాసాలు ఉన్నాయి ఇక్కడ? ఇది వాళ్ళు చెప్పింది. మనసుతో చేసేది గొప్పది, ఇది వంద రెట్లు గొప్పది. దేనికి? శరీరంతో చేసేదానికంటే. అయితే మనకు శరీరంతో చేసేదే కావాలి, శరీరంతో చేసేదే కావాలి, అంతే కదా. విగ్రహం లేదే మనం ఒప్పుకోం. ఈ భక్తి మానసిక భక్తి అంటారు దీన్ని. మనది శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా. దీనిలో శరీరంతో చేసేది చాలా తక్కువ పర్సంటేజ్, పది రూపాయలు. మనసుతో చేసేది తొంభై తొంభై మార్కులు పడతాయి. ఇది సులభం, ఖర్చు లేనిది. అలా ఆ మనసుతో తయారు చేసేదే ఈ రామకృష్ణ ఆశ్రమంలో రమణ మహర్షి భాషణలు. ఇది ఇక్కడ మంచి పరిపూర్ణత చెందిన వాళ్లే వస్తారు. అలా పరిపూర్ణత సాధించాలనుకున్న వాళ్లే కూర్చుంటారు. లేదా మిగతా వాళ్ళు మధ్యాహ్నం నుంచి భోజనం చేసి పరార్, ఏందమ్మా ఆయన తలకాయ తింటా ఉన్నాడు. అప్పటికి ఇంతమంది చేస్తున్న తప్ప తప్పే. నిన్న ఆయన చేయమని వీళ్ళు సృష్టించారు, ఆదాయం కావాలి వాళ్ళు. గరుడు వాహనం మీద ఆయన తిరగ వీళ్ళు తిరుగుతారు. నిన్ను ఎవరు తిప్పమన్నారు యా స్వామి? ఇవన్నీ లేవు, వాళ్ళు వాళ్ళు సృష్టించినారు కథలన్నీ. ఈ కథలన్నీ సృష్టించి చంద్రప్రభ వాహనం, బా చంద్రప్రభ వాహనం మీద ఆయన తిరుగుతాడంట. ఆయన తిరుగుతాడు లేదు, వీళ్ళు కూర్చుంటారు దాని మీద. వీళ్ళకి డబ్బులు కావాలి. ఎందుకయ్యా? సాధారణంగా జరపండి, భక్తులందరూ సమానమే. ఆయన దృష్టిలో ధనిక లేదు, పేద లేదు, ఆడ లేదు, మగ లేదు, అందరూ సమానంగా దర్శించమనండి. అది భక్తి. దానికి ఏ నియమాలు లేవు, ఏ వ్రతాలు లేవు. ఇప్పుడు అర్థమైందమ్మా? శరీరంతో చేసే నియమాలు, వ్రతాలు అవి కూడా తపస్సే కానీ కొద్దిగా తపస్సు నాయన, అది వైరాగ్యమే కానీ నిజమైన తపస్సు కాదు, కాజాలదు అని రమణ మహర్షి మనకు చాలా గొప్పగా చెప్పాడు ఈ విషయాన్ని. ఇంకొక భాషణం చెప్పి తిందామా?